మనం వాళ్ళు మన నుంచి మనం వాళ్ళు
ఇక కొంచెం వాస్తు మంచిగా ఉందని ఇటు వచ్చింది.
ఇప్పుడు మన 14 తారీఖు నాడు ఇక్కడ భారత రాయబారితో నేను మాట్లాడినా, ఇట్లా మా వాళ్ళ కేసు ఉంది, గతంలో నేను 15 లక్షల రూపాయలు కట్టిన పోయి నేపాల్ దాకా పోయినా అని కూడా చెప్పిన. దురదృష్టం ఏంటంటే మొన్న మళ్ళీ కొట్టేసిరన్న. నేను ఏం చేస్తా అంటే ఈసారి ఆడ కేంద్ర మంత్రి ఉంటాడు కదా, దుబాయ్లో వాళ్ళ ప్రభుత్వం ఉంటుంది కదా, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని నేను పోతా. రివ్యూ పిటిషన్ వేద్దాము. ఆ లాయర్కి నేను చెప్పిన, నేను ఆ మంత్రి గారి దగ్గర పోయి అవసరమైతే మిమ్మల్ని కూడా ఒకరిద్దరిని తీసుకొని పోతా. తీసుకొని పోయి వాళ్ళందరికీ దండం పెట్టించి మీకు మీలను కల్పిస్తాను. మీరు నలుగురు ఐదుగురు వస్తా అంటే నేను టైం తీసుకుంటా, నేనే మొత్తం ఖర్చులు బిర్చులని నేనే పెట్టుకుంటా, తీసుకపోతా. ఆడ ప్రభుత్వంతో మిమ్మల్ని కల్పిస్తా. అర్థమైందా? ఇక ఆడ వాళ్ళందరినీ పోయి మనం దండం పెట్టి ఆగమాగం కూర్చో
అమ్మ కూర్చో కూర్చో అమ్మ కూర్చో.
ఇదే చెప్తున్నా ముచ్చట నేను.
అమ్మ కూర్చో అమ్మ, అమ్మ కూర్చో.
స్టోరీ ఏంటంటే ప్రశాంత్ అన్న విషయం ఏంటంటే, ఒక గతంలో ఇది పెద్దూరు మా చందుర్తిలో ఒక గ్రామం, అక్కడ వీళ్ళ కుటుంబీకులు ఆడ పనిచేస్తున్నారు.
అమ్మ అమ్మ సార్ మాట్లాడుతున్నాడు.
ఒక మర్డర్ అయింది దుబాయ్లో. మర్డర్ అయితే అప్పుడు నేను ఎమ్మెల్యే, వాళ్ళు జైల్లో పడ్డారు, నేపాల్ నుండి చంపేశారు. అక్కడ దుబాయ్ చట్టం ఎట్లుంటుందంటే బ్లడ్ మనీ కడితే వాళ్ళను క్షమాభిక్ష పెట్టే అవకాశం ఉంది. 15 లక్షల రూపాయలు కావాలంటే సొంతంగా అప్పుడు 15 లక్షల రూపాయలు నేను నేపాల్ పోయినా, ఎవడైతే చచ్చిపోయినాడు ఉన్నాడో నేను నేపాల్ పోయి వాళ్ళ కుటుంబానికి డబ్బులు ఇచ్చి వీళ్ళ కోసం చేసి ఆడ వాళ్ళకి అది కూడా పంపించాను. ఇట్లా వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళ కుటుంబాన్ని సంతకం కూడా తీసుకున్నారు. చచ్చిపోయిన ఆయన వాళ్ళ భార్య కూడా ఒప్పుకున్నది, వాళ్ళ కుటుంబం ఒప్పుకున్నది, వీళ్ళని విడిచిపెట్టండి. దురదృష్టం ఏంటంటే అక్కడ కోర్టు, రాయల్ కోర్టు వాడు మొన్న మళ్ళీ కొట్టేసి. అందుకే రివ్యూ పిటిషన్ ఇస్తా మిమ్మల్ని, మీరు ఐదుగురు ఆరుగురు మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి, నేనే మిమ్మల్ని తీసుకొని పోతాను. నేను చెప్తున్నా కదా, నేనే మిమ్మల్ని దుబాయ్ పోదాం, పోయి ఇక మనం ఇక లాస్ట్ ప్రయత్నం ఎట్లా చేద్దాం అట్లా చేద్దాం. ఒక వాళ్ళ చేస్తా, వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకుంటా, మొత్తం ఏర్పాట్లు నేను చేస్తా, వాళ్ళని తీసుకొని పోతాం.
మన ప్రయత్నం, సార్ ప్రయత్నం చేస్తాడు.
మీరేం రంది పెట్టుకోకూడదు, కంపల్సరీ ఇడిపిస్తారు. అర్థమైందా? భయపడక, కరోనా కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం అంతా ఆగమైంది.
అమ్మ అమ్మ గంత మంచిగా చెప్తారు మీకు.
ఏడో వెళ్ళమ్మ నేను తీసుకుపోతాను, 25 లోపల ఎగ్జామ్. భయపడకూరి. నేను తీసుకుపోతాను మేము, అర్థమైందా?
ఈ పేపర్స్ కింద
నా మాట మేము తీసుకుపోతాం, ఇంకెందుకు మీరు మీరేం బాధపడాల్సిన లేదు, నేను తీసుకుపోతాను. నేను మిమ్మల్ని అందరినీ తీసుకుపోతాను. నేను వాడు అపాయింట్మెంట్ ఇవ్వగానే తీసుకుపోతాను, అర్థమైందా? వాడు ఎందుకంటే ఫ్లైట్లు మొత్తం బంద్ ఉన్నాయి.
బాధపడకుర్రి, తీసుకుపోతాడు ఇక.
జూలై 6 తారీఖు దాకా ఫ్లైట్లే బంద్ ఉన్నాయి. 6 తారీఖు తర్వాత వాడు ఎప్పుడు డేట్ ఇస్తే అప్పుడు నేను తీసుకుపోతాను. ఇక నాకు ఇచ్చిపెట్టుర్రి. 6 తారీఖు దాకా ఫ్లైట్లు బంద్ ఉన్నాయి. 6 తారీఖు తర్వాత ఎప్పుడు ఫ్లైట్లు చాలు అయితే వాడు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే. వాడు చూడు సంతకం పెట్టాను. అమ్మ నేను చేసి పెడతా అంటున్నా కదా, ఇంక రంది పెట్టుకో. అరే రామ్, నేను చేస్తా, రాములు తీసుకొస్తాడు, తీసుకొని రండి. అయ్యో అంత మాట ఎందుకు, అగ్గిరాములకి చెప్తా, తీసుకొని వస్తాడు మిమ్మల్ని. ఓకే. మీరు.